నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడకు వచ్చానండి. లక్ష్మీ శారీస్ నుంచి నేను లాస్ట్ టైం చాలా మంచి శారీస్ని చూపించాను. అలాగే నేను కొనుక్కున్న పట్టు చీర పెళ్లిలో కట్టుకున్నాను, మా మేనల్లుడి పెళ్లిలో. ఎంతమందికో నచ్చిందండి, నాకు కూడా నచ్చింది లక్ష్మి.
చాలా బావున్నారండి.
ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది, హాయిగా ఉంది, పెట్టిన డబ్బులకి చీర కూడా బాగా కనబడుతుంది, రెండు రకాలుగాను బాగుంది.
<chuckles> అవును. <laughs> అవును.
లాస్ట్ టైం మన మీరు కంచిలో మనం తెచ్చాం కదా, ఏంటంటే మన ఫ్లోరల్ ప్రింట్స్ అవి, ఎలా ఉంది రెస్పాన్స్?
అవును. ఫ్లోరల్‌వండి. అవునండి. బావుందండి. రెస్పాన్స్ బావుంది.
ఏమన్నారు బుక్ చేసుకుని?
ఇంకా దాంట్లో కొంచెం కలర్స్ గూడా అడుగుతున్నారండి.
ఓ, ఇంకా నేను కూడా కొంచెం కలర్స్ కోసం ఆగానండి, లేకపోతే కూడా కొనేద్దును, కలర్ కోసం ఆగా.
<laughs> హ్మ్. కలర్స్ బుక్ చేసుకున్నారండి. కలర్స్ దాంట్లో కూడా ఇంకా కొన్ని కొంతమందేంటంటే ఇంకొంచెం కలర్స్ వేరే ఉంటే గనక చెప్ప తెప్పించండండి.
అంటే రెగ్యులర్ కలర్ కాకుండా ఇంకా కొంచెం ఏమైనా కొత్త కలర్స్ ఉంటాయి.
ఆ! తెప్పించండి తీసుకుంటామండి. మాకు బాగా నచ్చినియి.
బాగున్నాయి ఆ చీరలు.
ఆ! బుక్ చేసుకున్నారండి. కొంతమంది బుక్ చేసుకున్నారు.
అదొకటిను మనకి రా మ్యాంగోలో మళ్ళీ మనకి ఫ్లోరల్ కూడా చాలా బాగుంది కదా
రా మ్యాంగో ఫ్లోరల్ అయితే ఫుల్లు రెస్పాన్స్ అండి.
కదా చాలా బాగా నచ్చాయండి నాకు కూడా.
అసలు మామూలు పర్టిక్యులర్‌గా పింక్ ఉంది గదా! ఆ ఆ పింక్‌కైతే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో.
అయ్యో ఉండవు.
కానీ వీవర్ దగ్గర అది అవైలబుల్ లేవండి. లేవండి. సేమ్ డిజైన్ అవైలబుల్ కానీ సేమ్ అదే డిజైన్ కావాలని అడిగారనమాట.
ఓ అదే కలర్ అదే ఉంటే ఒక యాభై నుంచి వంద చీరలు అయిపోనండి, లేవు, అదే వచ్చిన సమస్య.
అవైలబుల్ లేదు. టైం పడదు అన్నారు. <laughs>
సో అవి చాలా బాగున్నాయి, ఇంకా రన్నింగ్ అవి ఉన్నాయండి. ఎప్పటికప్పుడు అవి మళ్ళీ రీస్టాక్ అవుతూ ఉంటాయి. ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళు మీరు లక్ష్మితోటి మాట్లాడుకుని
ప్యూర్ పట్టువైతే మీరు మొన్న రీల్ చేసింది పెళ్ళిళ్ళు రీల్ చేసింది అడిగారండి. అది, అది రీస్టాక్ వస్తది.
వస్తాయి.
కాకపోతే కొంచెం టైం పడుతుంది గాని చెప్పాను. కొంచెం టైం పడతదని.
వాళ్ళ నెంబర్స్ తీసుకుని మీరు వాళ్ళు ఫాలో అప్ చేస్తే సరిపోతుంది.
ఆ! చెప్పానండి. రాగానే లేదంటే ఒకసారి మళ్ళీ వీడియో మేడం ద్వారా వీడియోలో గూడా నేను చెప్ చూపిస్తానండి.
చూపించేద్దాంలే తప్పకుండా.
చాలా మంది పెట్టారండి నాకు దాన్ని గూడా పెట్టారు ఫోటో.
ఆ కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది మనం వీడియో పెట్టేస్తే.
హ్మ్. హ్మ్. అవేంటంటే మనకు వన్, టూ, త్రీ పీసెసే వస్తాయిలెండి. ఎక్కువ కలర్ చాయిస్ కూడా రాదు.
ఎక్కువ
కానీ మీ పీసే అడిగారులెండి. మీ కలర్ కాంబినేషనే ఎక్కువ అడిగారు నన్ను.
కలర్ బాగుందండి, నేను కట్టుకున్నది చక్కగా లైట్ కలరు, బార్డర్ డార్క్ వచ్చింది, మంచిగా అనిపించింది అండి చీర, భలే నిండుగా హుందాతనంగా చాలా బాగుంది.
అవును. అవును.
అందరూ బాగుందన్నారు కూడా పెళ్ళిలో.
<chuckles> మొత్తం ప్యూర్‌వేనండి ఇదంతా గూడా.
ఇక ఈ రోజు స్పెషల్ ప్యూర్ వెరైటీ, కొంచెం హ్యాండ్లూమ్ కనిపిస్తున్నట్టున్నాయి కదా.
ఆ! తిట్టుకోవద్దండి కాస్ట్‌లీ పెట్టామని. <chuckles> మొత్తం హ్యాండ్లూమేనండి. <chuckles> మొత్తం ఆ!
ఇక మనం ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతే బెటర్ కదా.
వీడియోలో చూద్దామండి.
ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇవి డ మనకొచ్చేసి టెన్ నుంచి టెన్ ప్లస్‌లోనే ఉన్నట్టున్నాయండి. ఒకసారి నేను గూడా ఎందుకంటే మీ ముంగలనే పార్సిల్ ఓపెన్ చేశాము, పెట్టాము.
ఓకే, అదే కదా. అవును, అంటే ఏమేం ఫ్యాబ్రిక్ ఉంది ఇందులో?
ఆహ్, నేను గూడా అసలు ఇంకా అంత చూడలేదండి. ఇదంతా కూడా మస్లిన్ జామదాని ప్యూరేనండి. ఇంకోటి టస్సర్ జూట్‌లో.
టస్సర్ జూటు.
ఆ! ఇంకా టస్సర్ జూట్‌లో కూడా ఇంకా ఫైన్ క్వాలిటీలో హ్యాండ్ ప్రింట్ వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ అండి.
ఓ అబ్బో, మరి ఇంకేమి ఆలస్యం చేయొద్దండి, వెళ్ళిపోదాం.
హ్మ్. చాలా మంచి మంచి వెరైటీస్ వచ్చాయండి అసలకి.
ఫస్ట్ ఫస్టే టస్సర్ కదా, జామ్దాని వీవింగ్ తోటి ఎంత బాగుందో చీర, లైట్ వెయిట్, మంచి హ్యాండ్లూమ్ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని వీవింగ్ టస్సర్ అండి.
టస్ <chuckles> జామదాని ఇదిగోనండి. కంప్లీట్ లైట్ వెయిటింగ్ ఈ శారీస్. <chuckles> అవునండి.
టస్సర్ మీద మొత్తం ఇంత జామ్దాని వీవింగ్ చేశారు, ఆగిందంటే ఇది బెస్ట్ క్వాలిటీ కింద లెక్క.
హ్మ్. మనకి పల్లు గూడా ఇలా చిన్న స్ స్ట్రెయిట్ లైన్స్ లాగొస్తదండి.
ఓకే,
బ్లౌజ్ ఇదిగోనండి కాంట్రాస్ట్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా కలర్ బాగుంది, కొంచెం డార్క్ ఇచ్చారు కదా.
కొంచెం ఆ! ఇదే షేడ్ గాని కొద్దిగా డార్క్ ఇచ్చారండి. అవునండి.
క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ప్లస్ ఈ మధ్యకాలంలో కొంచెం ఈ కనకాంబర షేడ్, ఆరెంజ్ బాగా మళ్ళీ క్లిక్ అవుతున్నాయి.
అవునండి.
సో అలా కావాలనుకున్నారు ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఉంటుంది.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
<chuckles> ఇదొచ్చేసి మనకి ట్వెల్వ్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌కి వస్తదండి మనకి.
అచ్చా, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఈ శారీ వస్తుందండి.
అందుకండి.
Pure handloom tussar with Jamdani weaving.
దీంట్లో ఇప్పుడు మనకి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ వచ్చినాయండి.
Two colours మాత్రం వచ్చినట్టున్నాయి కదా.
ఓన్లీ టూ స్ కలర్సేనండి.
ఈ కలర్ కూడా బాగుంది, తెలిసిపోతుంది, చాలా బాగుంది.
కానీ ప్యూర్ అండి. క్వాలిటీ అయితే అసలు చాలా నచ్చిందండి అసలకి నాకు. ఆ!
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే జామ్దాని వీవింగ్ చాలా బాగా చేస్తారు. మామూలుగా ఇదే మాదిరి జామ్దాని పొందూరు ఖాదీలు వస్తే ఇంత జామ్దాని చేస్తే మీకు ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ అలా ఉంటుందండి. ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ మీద మనకి కొంచెం రీజనబుల్గా వచ్చినట్టే. ఆఫ్టర్ డిస్కౌంట్ టెన్ ఫైవ్కి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, మీరు హ్యాండ్లూమ్ ఇష్టపడేవారు మీరు పిక్ చేసుకోవచ్చు.
అవునండి.
నెక్స్ట్ మట్కా మస్లిన్ జా మనకు వస్తుందండి.
నెక్స్ట్ ఇది కూడాను.
మట్కా మస్లిన్ శారీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ జామ్దాని పళ్ళు.
జమ్దాని. అవునండి.
ఇది మట్కా, ప్యూర్ మట్కా ఫ్యాబ్రిక్. నేను బెంగాల్కి వెళ్ళినప్పుడు చూశాను. గిని మట్కా అంటారండి. ఇది మనకి చిన్న కాయిన్స్, ఈ చిప్స్ పెట్టేసే చీర నేస్తారు. ఇది కోరా వస్తుంది. ఇది ప్యూర్ టస్సర్ల ఫీలింగ్లో వస్తుంది మట్కా ఫ్యాబ్రిక్. ఇది మస్లిన్, మనకి కోరా వస్తుందండి, మస్లిన్ కోరా, మస్లిన్ కోరా పళ్ళు, దీని మీద జామ్దాని వీవింగ్ అండి.
జ అవునండి.
ఇంకెప్పుడు ఇవి అసలు ఎవర్ గ్రీన్ శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది పళ్ళు.
ఇదండి. బ్లౌజొచ్చేసి మనకిట్లా వస్తదండి.
ఇది వెళ్ళండి బ్లౌజు, లేదంటే ఇంకేదైనా మీరు ట్రై చేయొచ్చు కూడా,
మోస్ట్‌లీ ఇదెళ్తేనే బావుంటదేమో అనిపిస్తుందండి నాకు.
అంతేలే. అంటే ఒక డౌట్ ఏంటంటే ఈ మట్కా ఒక్కోసారి బ్లౌజులు కుట్టించుకున్నప్పుడు మనం టైట్ కుట్టించకండి, కొంచెం లూజ్ కుట్టించుకోండి.
హ్మ్. ఆ! కొంచెం అవునండి.
టైట్ కుట్టించుకుంటే కొంచెం కుట్లు తీరలా పిగిలినట్టు ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఆవిడ తిట్టిపోసి ఆవిడతో పాటు నన్ను తిట్టిపోయేద్దు.
<laughs>
ఆ ఫ్యాబ్రిక్ ఉన్న ఇది నేను చెప్తున్నా. కానీ చీర మాత్రం ఇంకా అసలు మీరు చెక్కలా కట్టచ్చు అనమాట, అంత బాగా పండుతుంది. ఎంతవరకు ఉంది కలర్ కూడా చాలా బాగుంది.
ఇ అవునండి. ఇవొచ్చేసేమో మనకి ఫోర్టీన్ ఫైవ్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి లెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్‌కి వస్తదండి ఇది.
అచ్చా అచ్చా అచ్చా, చాలా బాగున్నాయండి. ప్యూర్ మట్కా మస్లిన్ జామ్దాని వీవింగ్ తోటి పళ్ళు అండి, చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది ఎంత బాగుందో అసలు కదా,
కలర్ కదండీ! చాలా బావున్నాయండి. దీంట్లో కలర్స్ చాలా బాగొచ్చినాయండి.
కదా, చాలా బాగుంది. పళ్ళులో జామ్దాని ఇచ్చారండి, బాగా మంచిగా ఇచ్చారు.
అవునండి.
ఇది రెండు రకాల ఫ్యాబ్రిక్ మనకి మస్లిన్ కోర మిడిల్లో ఇచ్చారు. చక్కగా గిన్నె మట్కలాగా చిన్న చిన్న కాయిన్స్ పెట్టే చీర నేస్తారు ఇవి. దీంతో పాటు పళ్ళు, పళ్ళు అంతా కూడా మొత్తం మనకి జామ్దాని, ప్యూర్ హ్యాండ్లూమ్. కలర్ బాగుంది,
కలర్ చాలా బావుందండి.
ఇది ఎక్సలెంట్. ఇంకా అసలు కలర్ ఎంత బాగుందో, ఇది చాలా బాగుంది.
హుహు.
వేసిన రెండు కలర్స్ కూడా బాగున్నాయి, ఇది కూడా బాగుంది.
హ్మ్.
పైగా లెంత్ విడ్త్ కూడా బాగుంది కాబట్టి ఎంత పొడుగున్న వాళ్ళకైనా బాగుంటుంది.
హ్మ్. ఏ హైట్ వాళ్ళకి వస్తదండి. వస్తాయండి ఇవి.
కలర్ చాలా బాగుంది, మంచి క్లాస్ శారీ అండి. ఈవినింగ్ పార్టీస్కి వాటికి కట్టుకుంటే చాలా బాగుంటుంది.
తర్వాత మట్కా మస్లిన్లో మరొక లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది
అవునండి. మంచి పేస్టల్ షేడ్ అండి. చాలా బావుందండి ఇది.
కదా, చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వలన మంచి కంఫర్ట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుందండి. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ శారీస్ వారికి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి రెడ్, రెడ్కి అసలు జామ్దాని పళ్ళు చూడు ఎంత బాగుందో కదా, వావ్, అద్భుతంగా ఉంది చీర, బాగా నచ్చేసిందండి నాకు.
రెడ్. <chuckles> చాలా అండి. <chuckles>
ఎందుకంటే ఈ మస్లిన్ పళ్ళుకి జామ్దాని వీవింగ్ ఇచ్చారు. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజే అంతే, వీటికి ఇంకేం మారదండి, ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజేనండి. ఇదిగోండి బ్లౌజ్. అందుకే నేను ప్రతిదానికి కూడా బ్లౌజ్ ఏమి ఓపెన్ చేయలేదండి.
మీరు అదే వెళ్ళొచ్చు చెప్తున్నాను కదా.
ఆ!
నేనైతే ఇలాంటిది ఒక శారీ ఉంటే వేరే డిజైన్ బ్లౌజ్ వేసేసుకున్నా, అలా కూడా మీరు చేయొచ్చు. కాకపోతే పళ్ళులో జామ్దాని ఉంది కాబట్టి బ్లౌజ్ కొంచెం రిచ్ ఉండాలి.
అవునండి.
ఈ సిల్వర్ కానీ గోల్డ్కి వెళ్ళొద్దు, సిల్వర్ వేస్తే చీర హైలైట్ అవుతుంది.
హ్మ్.
కలర్స్ బాగుంది,
చాలా బాగొచ్చినాయండి కలర్స్. ఒకదాని మించి ఒకటున్నాయండి.
అవును కదా, చాలా బాగుంది.
<chuckles> ఇది కూడా గ్రే కూడా రెగ్యులర్ గ్రే కాదండి అసలకి.
కొంచెం ఎలిఫెంట్ గ్రే ఏమో పళ్ళు వచ్చింది, మంచి కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
అవునండి.
ఇదంతా హ్యాండ్ వీవింగ్ మొత్తం, మీకు అంతా కూడా జామ్దాని వీవింగ్, మస్లిన్ పళ్ళు మీద జామ్దాని. ఇది వచ్చి మట్కా ఫ్యాబ్రిక్, మట్కా ఫ్యాబ్రిక్లో మళ్ళీ మధ్యలో మనకి మస్లిన్ ఇచ్చారు. ఈ కాయిన్స్ ఇందులో పెట్టి చీర నేయడమే గొప్ప. లైక్ ఎలా ఉంటుందంటే దేశీ టస్సర్లా ఉంటుందండి ఒక రకంగా మనకు చెప్పాలంటే.
హ్మ్.
మరీ మట్కాలాగా మెత్తగా మనకు ఐదారు వేల్లో కూడా ఈ చీరలు వస్తాయి, ఆ ఫ్యాబ్రిక్ వేరు, అది పూర్తి మట్కా వస్తుంది, మెత్తగా ఉంటుంది. ఇది కొంచెం ఏంటంటే మనకి దేశీ టస్సర్ లాగా ఇందులో యాడ్ అవుతుంది ఫ్యాబ్రిక్. సో దానివలన ఏంటంటే కొంచెం శారీ చాలా బాగుంటుంది. లక్ష్మి గారు మాట్లాడినట్లేదు, నేనే మాట్లాడేస్తున్నాను.
అయ్యో!
<laughs> అంటే బెంగాల్ వెళ్ళాం కాబట్టి చీర గురించి అవగాహన
<laughs> ఇది గూడా కలర్ చాలా బావుందండి.
కదా. ఇది కూడా చాలా, ఇది ఇంకా అంతే మాటలు లేవులే ఇంకా అంతే, అద్భుతంగా ఉంది చీర.
ఇది గూడా. <chuckles> చాలా అంటే చాలా బావుందండి అసలకి.
కడితే క్లాస్ లుక్ అమ్మా, అంతమించి ఏం లేదు.
అవునండి.
వాటికి ఏంటంటే సిల్వర్ మంచి బ్లౌజ్ అలా మీరు ఏదైనా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది శారీ, క్లాస్ లుక్ అనమాట.
హ్మ్. నాకు
ఒక చక్కగా ఏదైనా ఇలా బీడ్స్ మంచిగా అట్లా బీడ్స్ వేసుకున్నా చాలు, ఏ ఒక్కలైతే నీ మెడలో చైన్ లాంటిది వేసుకున్నా కూడా సరిపోతుంది.
డిఫరెంట్‌గా చాలా బావుందండి. చాలా బావుందండి.
నెక్స్ట్ ఇంకెవర్ గ్రీన్ బ్లాక్ కదా, బ్లాక్లో ఇంక అసలు ఇంకంతే మాటలు లేవండి ఇంక ఈ చీరకి, అంత బాగున్నాయి.
బ్లాకు. <chuckles> అవునండి.
ఇవి శారీ వచ్చి మట్కా మస్లిన్ వీవింగ్ వచ్చింది. మట్కా ఫ్యాబ్రిక్తో పాటు మస్లిన్ కూడా ఇందులో యాడ్ చేస్తారు. ఈ కాయిన్స్ పెట్టి వీవ్ చేస్తారు. ఇది పళ్ళు హైలైట్ అండి. పళ్ళు అంతా కూడా మొత్తం జామ్దాని వీవింగ్ వచ్చింది. ఆ జామ్దాని వీవింగ్ వల్లనే మస్లిన్కి ఇచ్చారు కదా, చీర మంచి హైలైట్ అవుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు ఇప్పుడు ఈ సమ్మర్లో ఫంక్షన్స్ ఉంటే ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి.
నాకు చాలా నచ్చినియండి ఇవి. శారీస్ మాత్రం అసలకి.
బాగుంటాయి, ఎందుకంటే
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. డి డిఫరెంట్‌గా ఉన్నాయి. <chuckles> బ్లౌజ్ మీరన్నట్టు ఏదన్నా ఇంకొంచెం డిఫరెంట్‌గా సెట్ చేసుకుంటే అస్సలు హ్మ్.
అవును కొంచెం వెళ్తే మన సిల్వర్లోనే, సిల్వర్లో కొంచెం మీరు ఏదైనా కొద్దిగా అలా మనకి ప్యూర్ చందేరీలు అలా వస్తున్నాయి, అలా ట్రై చేయగలిగితే చీర ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుందండి.
అంతేనండి. అవును.
నెక్స్ట్ ఇంకా చాలా చీరలు ఉన్నాయి, ఇవే చూసి మురిసిపోద్ది, అవి కూడా చూసేద్దాం.
<laughs>
నెక్స్ట్ ఇంకా ఎక్సలెంట్ శారీ కదా, ఇది పూర్తిగా మస్లిన్ అండి.
ఆ! మస్లిన్ కూర అండి. ఇది <unintelligible>
మట్కా మాకొద్దు, మేము మట్కాని అంతగా క్యారీ చేయాలి, మెత్తగా మాకు వద్దు అని అనుకుంటే ఇది కోరా సారీ, ప్యూర్ కోరాలో మట్కా మీకు మనకి మస్లిన్ మిక్స్ అవుతుంది. ప్లస్ మళ్ళీ ఈ కాయిన్స్ కూడా పెట్టి చీరను నేస్తారు. ఇది ప్రింట్ కాదు, అలా అని ప్రెస్ చేసింది కాదండి, ఇవి పెట్టి చీరను నేయడం జరుగుతుంది
ఇది చాలా వాళ్ళ పనితనానికి ఒప్పుకోవచ్చండి.
కదా. వాళ్ళ పనితనాన్ని మెచ్చుకో. ఇదంతా కూడా బెంగాల్లో చేస్తారమ్మా,
నిజం అసలు ఎలా పెట్టారనేది కూడా ఎవ్వరికి అర్థం కానట్టుగా ఉందండి అసలకది.
పట్టలేవు అలా పెట్టి చీర నేస్తారు. అవును, చాలా బాగుంది శారీ.
నిజంగా గ్రేట్ జాబ్ అండి ఇది మాత్రం అసలకి.
దీని హైలైట్ ఏంటంటే పళ్ళు, జామదాని టిష్యూ పళ్ళు బాగా ఇచ్చారు కదా, మొత్తం అసలు వీవింగ్ టిష్యూ ఫ్యాబ్రిక్ అక్కడ తీసుకుని మళ్ళీ ఇది కూడా ఫ్యూజన్ శారీ.
జామదాని టిష్యూ పల్లు అండి. టిష్యూ పల్లు. చాలా అండి అసలకి. హ్మ్.
ఇది మస్లిన్ కోరా వచ్చింది, ఇది టిష్యూ వచ్చిందండి, రెండు యాడ్ చేస్తూ చేశారు.
అవునండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తదండి.
బ్లౌజు ఏమైనా కొంచెం డిఫరెంట్ వచ్చిందా? మళ్ళీ ప్లెయిన్లోనే వచ్చింది.
లేదండి. ఇదేనండి. ప్లెయిన్ వచ్చేసి చిన్న బోర్డర్ ఇచ్చారండి.
అచ్చా, ఇది మళ్ళీ మట్కాలో మనకి ఇలా కోర అయితే జారిపోతుంది కాబట్టి మట్కాలో ఇచ్చారు.
ఆ! మట్కా అవునండి.
దీనికి కూడా మీరు ఏదైనా పైతని బ్లౌజ్ అలా, అప్పుడు నువ్వు వేసుకున్న బ్లౌజ్ లాంటిది కూడా బాగుంది కదా, ప్యూర్ టిష్యూ మీద ఎంత బాగుంది.
ది ఆ! నేను అనుకుంటున్నాను పైతానీ బ్లా ఇది టిష్యూ మీద చేయించానండి. ప్యూర్ టిష్యూ మీద చేయించుకున్నాను. ఆ!
ఇప్పుడు అలాంటిది ఒక్కటి చేయించుకుంటే ఇలాంటి చీరలు అన్నింటికీ వాడేయచ్చు.
ప్యూర్ టిష్యూ మీద. అవునండి. ఆహ్, బోల్డంతండి. <chuckles> యాక్చువల్‌గా ఇది వేరే శారీ మీదేనండి.
చాలా బాగుంది సార్.
ఇది ఇవాళ కట్టుకుందామని దీనికి దీనికి పెయిరప్ చేశాను నేను.
కానీ అలా లేదు అందులో దాంట్లో అలా ఒక్కటి చేయించుకోవచ్చు అండి.
ఆ! అవునండి.
టిష్యూకి అలా సింపుల్ వర్క్ అట్లా పెట్టుకుంటే ఈ చీరకు ఆ చీరకు అన్నింటికి వెళ్ళిపోవచ్చు.
చాలా బావుందండి. ఏందంటే టిష్యూ కూడా నాకు స్మూత్ ఉందండి. నచ్చింది.
క్లాత్ బాగుంది,
నాకు మామూలుగా కొంచెం రఫ్‌గా ఉంటే ఏసుకోలేను.
కట్టలేం. అవును,
కానీ ప్యూర్‌ది తీసుకొని చేపించుకున్నాను.
ఓ
ఆ! ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వ ఎప్పుడన్నా ఒక్కసారి వేసినా గానీ మనకేసుకున్నప్పుడు కంఫర్ట్ ఉండాలి కదా మెయిను.
ఉండాలి, కానీ బాగుంది.
ఈ టిష్యూ మనకి టూ ఫిఫ్టీల కానించి కూడా దొరుకుతాయి.
వద్దు
కానీ నాకిది మీటరే ట్వెల్వ్ ఫిఫ్టీయో, థర్టీన్ ఫిఫ్టీయో పడిందండి అది.
కానీ మరి అందుకే అంత షైనింగ్ ఉండి చాలా అందంగా ఉందండి.
ఆ! అండి.
సో అలా తీసుకుని మీరు సింపుల్ వర్క్ చేసుకుంటే ఇలాంటి శారీస్కి అయితే వేరే వేరే పట్టు చీరలు కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ప్రైస్ ఉంది, ఎంతకు వస్తుంది?
అసలు చాలా బావుందండి. ఇది ప్రైస్ చెప్తానండి. ఒక్క ఇక్కడుందా మేడం.
ఇవి ఫ్యాబ్రిక్ ఏంటంటే మస్లిన్ కోరా అండి, పళ్ళులో మనకి టిష్యూ వస్తుంది.
సేమ్ మేడం. అది ఫోర్టీన్ ఫైవ్ ఉంది. లెవెన్ నైన్‌కి వస్తదండి ఇది మనకి.
అచ్చా, లెవెన్ నైన్కి వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
వస్తుందండి ఇది.
నెక్స్ట్ ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ.
ఇదొక కలర్ అండి.
ఇది కూడా పళ్ళులో మనకి చక్కగా కోరా వచ్చింది మంచిగా, సారీ టిష్యూ వచ్చి దాని మీద జామ్దాని వీవింగ్.
సేమ్.
అదే జామ్దాని చెప్తున్నా కదా, పొందూరు ఖాదీకి వెళ్ళేటప్పటికి మీకు రేటు మారిపోతుంది, కాస్ట్కి వెళ్ళిపోతుంది.
ఇంకా కా కాస్ట్ మారిపోతదండి. అవును.
ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా,
చాలా బావుంది. దీంట్లో కూడా కలర్స్ మంచి కలర్స్ వచ్చినాయండి దీంట్లో గూడా.
మంచి కలర్స్. చాలా కాలానికి వచ్చిన మెజంతా పింక్ బ్లౌజ్ మాత్రం మీకు మళ్ళీ మట్కాలో ఇచ్చారు, సింపుల్ అవుతుంది బ్లౌజ్.
<chuckles> అవునండి. ఈ హ్మ్.
మీరు ఏం చేస్తారంటే బ్లౌజ్ చక్కగా మీ మనవరాలో ఉంటే అట్లా చక్కగా ఒక చిన్న ఫ్రాక్ సమ్మర్ సరిపడినట్టుగా కుట్టించేసి దీనికి ఏదైనా అలా టిష్యూ బ్లౌజా లేకపోతే పైతని బ్లౌజా అలా చేయండి, బాగుంటుంది బాగుంటుంది.
<chuckles> పైతని వేసుకున్నా బావుంటదండి.
అట్లయితే మన దగ్గర ఏదైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు.
పైతనీలో. మనకి ఆల్రెడీ పైతని బ్లౌజెస్ ఉంటే సెట్ చేసేసుకోవచ్చండి.
ఈ కలర్ ఎక్సలెంట్ ఇంకా మా చీర అసలు మాటలు లేవు కదా.
ఇది గూడా చాలా బావుందండి. రాయల్ ఇద్దరం ఒకటేసారి అన్నాం మేడం మేము.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి శారీస్ చాలా బాగున్నాయి.
<chuckles> అసలు.
ఇందులో అన్ని రకాల వెరైటీస్ తయారవుతాయి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుందండి, చాలా బాగుంది. కూర అయినా కానీ మనకి చక్కగా కుచ్చులు కూడా ఇలా మంచిగా వచ్చేస్తాయి, ఎవరైనా కట్టచ్చు.
అవునండి.
హ్యాండ్లూమ్కి వెళ్ళేటప్పటికి మనకి అలా నిలబడతాయి కుచ్చులు. చాలా బాగుంది ఈ శారీ కూడా, మంచి colour royal blue. Next sari మంచి బ్లాక్ అండి, ఇంకా అసలు మాటలు లేవు. బ్లాక్ అయితే తీసుకున్న వాళ్ళు లక్కీ అని చెప్పచ్చు, అంత బాగుంది, చాలా బాగుంది.
<chuckles>
మనకి ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే మస్లిన్ కూర అంటారు, ప్యూర్ మస్లిన్ కూర. దీనికి జామ్దానీలో పళ్ళు ఏంటంటే టిష్యూ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ కదా.
హ్మ్. దీంట్లో ఇది బాగా నచ్చిందండి. ఆ టిష్యూ పల్లు రావటం.
ఇప్పుడు నీ బ్లౌజ్ సెట్ అయిపోతుంది, అలా సెట్ అయిపోతుంది.
ఇది కదండీ! ఆ! యాక్చువల్ అవునండి.
వేసుకో వేసుకో వేసుకుని చూపించి ఏమైంది దానికి. అచ్చా అట్లా అదిగోనండి, అలా సెట్ అయిపోతుంది.
ఇట్లా వస్తదండి.
అలాంటి ఒక బ్లౌజ్ తీసుకుంటే ఇలా శారీస్కి మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
పైతని వేసుకున్న సూపరుంటదండి.
అలా ఇంకా రిచ్ లుక్ వస్తుంది పైతని వేస్తే, డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోయేలా ఉంటుందండి.
హ్మ్. ఆ! ఇంకా అండి. అవునండి.
ఇది కూడా చాలా బాగుంది, అద్భుతం. ఇంకా చీర మాటలు లేవండి, అంత బాగుంది.
<chuckles> చాలా నచ్చిందండి నాకు కూడా.
కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు కూడా టిష్యూ వచ్చి చక్కగా అది జామ్దాని వీవింగ్ తోటి చాలా అందంగా తీసుకొచ్చారు.
ఈ ఎపిసోడ్ అంతా నాకు మీరంటారు చూడండి మాటలు లేవని. నాకలా అయిపోతుందండి.
అలా ఉన్నాయి. అంటే కలర్ కాంబినేషన్ క్లాత్ కూడా
కల్ కాంబినేషను, ఫ్యాబ్రిక్ అన్నీ వెరైటీ బా నచ్చిందండి మెయిన్ నాకు.
అవును, ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి స్మూత్ ఉండి కంఫర్ట్ ఫీల్ అవుతామండి. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ కూడా సేమ్ అండి.
అంతే, గీనీ మట్కా.
<laughs> అవును.
ఎందుకు వీటి గురించి నేను అంతా నేను మాట్లాడే కూడా నేను మాట్లాడేయడం, ఇవి దగ్గరుండి వాళ్ళు నేసింది నేను చూసాను.
<chuckles> అవునవునండి. అవును.
ఇందులో మనకి మూడు క్వాలిటీల దాకా వస్తాయండి.
అవునండి.
ఫైవ్ థౌజండ్లో ఒక క్వాలిటీ వస్తుంది, ఎయిట్ టు సిక్స్ ఆ క్వాలిటీ వస్తుంది. ఇక హై మనకి ఏంటంటే ఇంకా కంఫర్ట్గా ఫీల్ అయ్యే ప్యూర్ హ్యాండ్లూమ్. అటు ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లోకి వస్తాయి. ఇది కూడా మనకి గీని మట్కా అంటారు. ఇది ఇంతంత కాయిన్స్ పెడతారండి చీరలో కదా, ఎంత కాయిన్ ఇవి పెట్టి ఇది మధ్యలో కూర పెట్టి వీవ్ చేస్తారు.
అసలు చూడండి ఎంత బావుందోనండి ఇది. అసలు. <laughs> చాలా అంటే చాలా బావున్నదసలకి.
ఆ దారాల మధ్యలో మరి ఎలా పెడతారో ఏమో కానీ ఇది చూడలేకపోయానండి షూటింగ్, నేను వేరేవి చూశాను.
అసలు. హ్మ్.
ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి షూటింగ్, సారీ మన వాళ్ళు వీవ్ చేయటం, నేను షూట్ చేయడం కుదరలేకపోయింది.
హ్మ్. ఇదిగోండి అసలకండి. మనకి ఫ్రంటు, బ్యాక్ కూడా ఏదనేది కూడా అర్థం కావట్లేదండి అసలకి.
హ్యాండ్లూమ్ సారీ అవును.
అంత బాగొచ్చినియండి.
ఇప్పుడు ఈ జూట్ ఫ్యాబ్రిక్లో వచ్చిన ఇది కూడా లక్ష్మి పంట, పల్లెటూళ్ళు వెళ్తున్న కొద్దీ పంట ఉంటుంది.
హ్మ్. అవునండి. ఆ!
ఆ జూట్ అంతా కోసి అందులోంచి టస్సరు, అందులోంచి మట్కా, అంటే ఫినిషింగ్ని బట్టి క్లాత్ చేంజ్ అవుతూ ఉంటుందండి. పళ్ళు కూడా మనకి మస్లిన్ కూరలు ఇచ్చారు.
అసలు చాలా బావుంది.
అసలు కలర్ అయితే అద్భుతంలే, ఇంకా
మొత్తం మస్లిన్ అవునండి. సో, మంచి పేస్టల్స్ వచ్చినియండి. చాలా బావున్నాయి.
చాలా బాగుంది.
<chuckles>
అంటే నైట్ టైం కట్టుకునే ఫంక్షన్స్కి బీడ్స్ వేసుకుంటే చాలు, చాలా బాగుంటుందండి.
ఆ! నైటు అవునండి. కరెక్ట్ అండి. బీడ్స్ ఏస్తే ఇంక తిరిగే ఉండదండి.
అంతే.
<chuckles> బ్లౌజు.
ఎంత ఉందమ్మా ఇది?
ఇదొచ్చేసేమోనండి మనకి ట్వెల్వ్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి లెవెన్ థౌసండ్‌కి వస్తదండి ఇది.
లెవెన్ థౌజండ్. ఇది లెవెన్ థౌజండ్కి వస్తుందండి. చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇందులో గీని మట్కాలో చాలా బాగుంది.
ఇదొకటండి.
ప్యూర్ వచ్చే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇవి.
ఇది కూడా
మస్లిన్ కూర. ఇందులో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది కలర్.
చాలా బాగున్నాయండి అసలకి.
ఇక ప్రతి చీరలో బ్లాక్ అయితే తోపండి. ఇది ఈ గోల్డ్ కలర్ ఇది పెట్టారు కదా కాయిన్స్, ఈ చీరలు ఎంత బాగా కనబడుతున్నాయి కదా,
<laughs> కనపడుతున్నాయండి. వాటిలోనేమో పేస్టల్ అవ్వటం వల్ల కొంచెం కనపడట్లేదు గానండి.
కనిపించట్లేదు. ఇదైతే ఇంకా అసలు అద్భుతమే.
దీంట్లో ఇంకా అసలు తెలుస్తుందండి బాగా.
చీరకి ఏంటంటే డాలర్ బుట్టి వీవ్ చేశారు అన్నట్టుందండి.
హుహు.
వీవ్ చేయరు, ఈ కాయిన్ పెడతారు.
అవునండి. అవును.
ఈ కాయిన్ ఇందులో పెట్టి కోరా ఫ్యాబ్రిక్ తోటి చీరను నేస్తారండి. ఎంత బాగుందో బ్లాక్ అయితే అసలు. ఇది ఈ వెరైటీలో చూపించిన మూడు బ్లాక్లు కూడా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ మరొక లైట్ కలర్, కొంచెం గంధం కలర్లా వస్తుంది.
ఇది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, చాలా బాగుంది కదా, కొత్తగా ఉంది, చాలా బాగుంది.
అసలు కలర్ కాం చాలా బావుందండి. కొత్త షేడ్ లాగుందండి ఇది.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లు కూడా డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
ఇదైతే ఇంకా
అది ఇది కూడా బాగుంది అది కదా, మంచిగా వచ్చింది
light purple shade ఫుల్ ట్రెండింగ్ ఉంది గదండీ. ఇంకా కూడా పర్పుల్స్ బాగా అడుగుతున్నారండి ఇంకా కూడా.
కదా, ఇంకా పోలేదు దీని మీద.
<laughs> చాలా బావుందసలకి.
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం మెహందీ గ్రీన్ స్టైల్లో వచ్చింది.
ఇది గూడా అండి. మెహందీ గ్రీన్‌కి అవునండి. అవును.
ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఈరోజు ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్. మళ్ళీ దీని మీద కూడా చర్చోపచర్చలు నడుస్తాయి, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి అంటే క్లాత్ మారుతుంది, ఇది చేంజ్ అవుతూ పెడుతుంది.
<chuckles> ఈ క్లాత్ అండి నేను కన్ఫర్మ్‌గా చెప్పగలుగుతాను. ఇప్పుడు నేనిచ్చే ప్రైజెస్‌కి ఎవ్వరు ఇవ్వలేరండి.
అవునా, అవును, ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది ఇది.
నేను అదైతే కన్ఫర్మ్‌గా చెప్పగలుగుతానండి. ఎన్ అవునండి. ఈ ప్యూర్ క్వాలిటీ ఏందంటే మార్జిన్ గూడా ఎక్కువ పెట్టుకుంటారు. కానీ నేను లెస్ మార్జిన్‌తోనే చేస్తున్నానండి దీన్ని గూడా నేను.
అవునా, ఎందుకంటే మంచి క్వాలిటీ ఇవ్వాలి, మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ అనేవాళ్ళు రిపీట్ అవ్వాలి.
అంతేనండి.
సో అటువంటప్పుడు కొన్ని కొన్ని హ్యాండ్లూమ్ ఇలా ఇస్తూ ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు దీని మీద పెట్టొచ్చండి మనం ఫిఫ్టీన్ వరకు కూడా పెట్టొచ్చు.
అవును అవును
ఫిఫ్టీన్ ఏంది, కొన్ని ఏరియాస్‌కెళ్తే ఇదే శారీస్ కంప్లీట్ హ్యాండ్లూమ్. ఈ హ్యాండ్లూమే. ఇది ఈ చీర ఇక్కడున్న హ్యాండ్లూమే, వేరే ఏరియాకెళ్ళినా హ్యాండ్లూమేనండి.
అవును అవును
కాకపోతే ప్లేస్ మారే కొద్దికి రే కాస్ట్ మారిపోతున్నాయండి.
కాస్ట్ మారుతుంది. అవును
ఇవి ఎయిటీన్ థౌసండ్ వరకు అమ్మినా గాని ఆశ్చర్యపోవక్కర్లేదండి.
అవును
ఎందుకంటే మార్కెట్‌లో అట్లా ఉంటున్నాయండి. చూస్తూనే ఉన్నాం మేము కూడా.
అవును
కాకపోతే ఏంటంటే మన ద్వారా కనెక్ట్ అయిన పీపుల్‌కి మనం ఏ మనం చేయగలిగింది ఏందంటే లెస్ మార్జిన్ పెట్టుకొని మనం ఇవ్వాలి.
అవును అంటే మరీ డిజైనర్ స్టూడియోలో అంత రేటు కాకుండా రీజనబుల్గా ఇవ్వడం.
అది అండి. రీజనబుల్‌గా పెట్టుకొని మనము పోదామని జెప్పేసి నేను ప్రైజెస్ కూడా చాలా లెస్ మార్జిన్స్ పెట్టుకున్నానండి వీటికి.
అవును అవును చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా దగ్గరుండి కదా, ఎంత బాగుంది. మీకు నచ్చాల్సింది ఏంటంటే ధర.
అంతే.
మీకు నచ్చేస్తే హాయిగా బుక్ చేసుకోవచ్చు అండి.
అంతేనండి. <chuckles>
కలర్స్ కూడా నేను మీకు నచ్చితే కలర్ అని కూడా చెప్తూ ఉంటాను. అలా కలర్ కూడా అవసరం లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని వెరైటీస్ బాగున్నాయి. పళ్ళు జామదాని టిష్యూ వచ్చింది కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. అంటే మనం ఈవినింగ్ అలా పార్టీకి కడితే చీరే మనల్ని అందరినీ వెనక్కి తిరిగి చూసేలా చేస్తుంది, అంత బాగుంది.
<laughs> మాట్లాడుతది.
మాటలు లేవు.
<laughs> హుహు.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. పూర్తి హ్యాండ్లూమ్ టస్సర్ కదా, విదర్భ బోర్డర్, మళ్ళీ అందులో గంగా జమున.
అవునండి.
మధ్యలో అసలు వీవింగ్ చూడు ఎంత అద్భుతంగా ఉందో.
చాలా అండి.
హ్యాండ్తో ఇది వర్క్ చేశారండి మొత్తం
ఇదంతా హ్యాండ్ పెయింట్, దాని చుట్టూరు మళ్ళీ హ్యాండ్ వర్కు, ప్యూర్ టస్సర్ అండి.
కదా, హ్యాండ్ వర్క్.
ఖాదీ టస్సర్ ప్యూర్.
అవును, ఖాదీ టస్సర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ టస్సర్ విదర్భ బోర్డర్.
అవును. కంప్లీట్‌గా. అవును.
ఇవి ఎలా ఉంటాయంటే చాలామంది గుచ్చుకోవడం కానీ కొంచెం హడావుడిగా కనబడడం ఇష్టపడరు. అటువంటి వారు క్లాస్ శారీస్ ఇవి.
అవునండి.
చాలా బాగుంది. ఇదంతా కూడా కాంతా వర్క్ స్టైల్ హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా.
అవునండి. మొత్తం కూడా.
శారీ అంతా హ్యాండ్ వర్క్ వచ్చింది.
ఇదిగోండండి. ఇది బ్లౌజ్ అండి.
వావ్ కదా, కరెక్ట్ బ్లౌజ్ ఎంత బాగుందో.
బ్లౌజు. <chuckles> ఇది చూడండి శారీ.
లోపల శారీ కూడా ఇలా వస్తుందండి.
ఇలా వస్తదండి.
చాలా ఇది ఇది క్వాలిటీ చాలా బాగుంది.
హ్మ్. అండి.
చాలా మెత్తగా పట్టుంటుంది చూసా, అట్లా ఉంది.
అసలు మ్ ఇప్పటికి
ఒక రకంగా ఖాదీ జూట్ ఇలా అనడం కానీ కూడా ఖాదీ పట్టు అనే ఇచ్చండి, అంత బాగుంది శారీ.
ఆ! అంతేనండి. కంప్లీట్.
ఇవి ఏది కూడా ప్రింట్ కాదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు డిజిటల్ ప్రింట్ నుంచి మళ్ళీ ఇదంతా హైలైట్ చేస్తూ హ్యాండ్ వర్క్ చేశారు, మొత్తం హ్యాండ్ వర్క్. చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇదొచ్చేసి సిక్స్‌టీన్ ఫైవ్ ఉందండి.
ఓకే,
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ టూ టు fourteen ఫైవ్‌కి వస్తదండి ఇది.
అచ్చా, చాలా బాగుంది. పూర్తి హ్యాండ్లూమ్ శారీ అండి.
అసలకి కంప్లీట్‌గా ఆ!
ఇవన్నీ ఏంటంటే కొన్ని ఎగ్జిబిషన్స్లోనూ అలా మాత్రమే దొరుకుతాయి, లేదంటే పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో అట్లా.
క
అలాంటి డిజైనర్ కలెక్షన్ ఇదంతా కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండండి ఇట్లా. దీంట్లో ఏంటంటే ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
డిజైన్ మారుతూ వెళ్తుంది
జస్ట్ ఫ్యాబ్రిక్ ఒకటి. అంత డిజైన్స్ మార్పండి.
ఓ కదా, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఒక్కోటి ఒక్కొక్క డిజైన్ వచ్చినాయి. ఇదిగోండండి. పల్లుల్లో మనకి చిన్ని కృష్ణయ్య వచ్చాడు.
కృష్ణుడిని ఇచ్చారు, ఎంత బాగుందో.
<laughs> ఇటువైపు ఆ!
ఇది కలంకారీ అండి. ఈ ప్రింట్ పైన మొత్తం వర్కే, అక్కడక్కడ తప్ప.
మొత్తం అండి. అవును.
ఇది ఈ పువ్వులో కూడా మొత్తం వర్క్ చేశారు. అంతా కాంతా వర్క్ స్టైల్ గొలుసుకుట్లాగా, కాడకుట్టు అంటారు అనుకుంటా కదా, కాడకుట్టుని మొత్తం శారీ అంతా వర్క్ చేసుకొచ్చారు.
హ్మ్. అవునండి. అవునండి. అవును. చాలా అండి. మళ్ళీ ఇన్ ఇంత వర్క్ చేసినా ఇంత లైట్ వెయిట్‌లో ఉందండి.
ఇది లోపల ఎలా వచ్చింది?
శారీ మనకేందంటే ప్లెయిన్, ప్లెయిన్ శారీ అనేది అంత ప్యూర్ కాబట్టేనండి మనకి ఆ వర్క్ చేసినా గాని అన్ బరువు లేదండి అసలకి.
అవును, లేదు, అవును.
ఇదిగోనండి బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్, ఇదే వెళ్ళాలండి.
ఆ! శారీ మనకి ఇదండి.
ఈ బ్లౌజ్ వెళ్తేనే మనకి హ్యాండ్లూమ్ శారీ ఫీల్ ఇస్తుంది.
ఆ! ఇదిగోండండి.
ఇదంతా లోపల మనకి చాలా చక్కగా కలంకారీ డిజైన్, చాలా బాగుంది.
ఇలా వస్తదండి. నీస్ కాడ్నుంచి అవునండి. మొత్తం కూడా.
హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. మళ్ళీ నెక్స్ట్ పూర్తి దేశీ టస్సర్ స్టైల్లో ఉంటుందండి మనకి.
<chuckles> ఇదిగోండండి.
రెండు వైపులా కూడా చక్కగా విదర్భ బోర్డర్, చీర అంతా కూడా డిజిటల్ ప్రింట్ పైన హ్యాండ్ ప్రింట్ స్టైల్లో వచ్చింది నీట్గా. దాని మీద మళ్ళీ వర్క్, పళ్ళు,
మనకి బ్లౌజొచ్చేసి ఇదండి.
బ్లౌజ్ కూడా బాగుంది కదా.
బ్లౌజ్ ఇది. శారీ అంతా ఇలా వస్తదండి.
చాలా అద్భుతంగా ఉంది చీర, చాలా బాగుంది.
<chuckles> అసలు.
అంటే చుట్టబెట్టేసినట్టు కాకుండా దీనికి తగినట్టుగా చక్కగా ఏదైనా టెర్రకోట జ్యువెలరీ కానీ, అదే సింపుల్గా ఏదైనా వేసుకుంటే బీడ్స్లో అట్లా చీరకు తగినట్టుగా రెడీ అయితే బాగుంటుందండి.
హ్మ్.
ఏ వయసు వారైనా కట్టచ్చు.
ఇది కూడా కట్టొచ్చండి.
అవును, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా అండి.
కలంకారీ డిజైన్ స్టైల్ వచ్చింది. ఎంత డిజిటల్ ప్రింట్ ఉందో అంత హ్యాండ్ వర్క్ చేశారండి, మొత్తం హ్యాండ్ వర్క్.
ఇదిగో.
ఇంత వర్క్ ఆగింది అంటే ఇది ఎంత బెస్ట్ క్వాలిటీ అయితేనే ఆగుతుంది. క్లాత్ కూడా అసలు మళ్ళీ కట్టి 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 మనం విసిగెత్తాలి అలా ఉంది.
తెలుస్తుందండి మనకి. ఆ! ఇదిగోనండి. అంతేనండి అసలకి.
చాలా మెత్తగా చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి, కొత్త కలర్. నెక్స్ట్ సేమ్ అందులోనే మరొక కలర్, సేమ్ అదే డిజైన్ మరొక కలర్. ఇది కూడా మనకి గంగా జమున బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
కలరండి. హ్మ్. అవునండి.
పింక్ అండ్ బ్లాక్ ఇచ్చారు, చాలా అందంగా ఉందండి. ఇది కూడా
పళ్ళులో ఆ నెమలి చూడండి ఎంత బా తీశారోనండి పీకాక్‌ని.
చాలా బాగా ఇచ్చారు. ఈ నెమలంతా కూడా చక్కగా ఇలా వర్క్ చేసుకుంటూ వచ్చారు చూడు, ఈకల వరకు మంచిగా వర్క్ చేశారు. ఆ ఓపిక కుట్టాలంతే, అలా కూర్చొని కుడుతూ ఉంటారండి, అది వాళ్ళ జీవనోపాధి.
అసలకి. <chuckles> ఇది ఇదిగోనండి శారీ ఇలా ఉంటదండి మనకి.
ఇలాంటివి ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ కుడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక జీవనోపాధి అవుతుంది.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మొత్తం కలంకారీ అండి, శారీ అంతా కూడా మొత్తం కలంకారీ.
అవును.
ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోనండి.
శారీ మొత్తం కలంకారీ వచ్చింది, పైన ఒక కలర్, కింది వైపున బ్లాక్
గ్రే మిక్స్‌డ్ వచ్చిందండి. అవునండి. ఇది మనకి ఇదిగోనండి బ్లౌజ్ ఇది. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తదండి.
కదా.
ఈ షేడ్ వస్తది.
పైన కొంచెం డార్క్, లైట్, మళ్ళీ కింద వేరే కలర్ వచ్చింది.
హ్మ్. అవునండి.
చాలా బాగుంది ఇది కూడా.
షేడ్స్ అంతా కూడా డిఫరెంట్‌గా బావున్నాయండి. గంగా జమున బోర్డర్ వచ్చి. నెక్స్ట్ ఇదొకటండి.
వావ్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది కదా.
చాలా నచ్చిందండి కలరు. ఈ వర్క్ కూడా అసలు ఎంత బా చేశారోనండి దీని మీదైతే అసలకి.
అవును, అది నీట్ ఫినిషింగ్ ఇచ్చారు.
<chuckles>
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది హైలైట్ అమ్మా, ఈ ఫ్యాబ్రిక్ హైలైట్.
హ్మ్. మెయిన్ ఫ్యాబ్రిక్ హైలైట్ అండి ఇది మాత్రము.
చాలా వేసుకున్నా కూడా మనకి హాయిగా ఉండే ఫీల్ ఇస్తుందండి.
హ్మ్. అస్సలు.
క్లాత్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ ఏదైనా అంతే, మీకు శరీరానికి హాని చెయ్యవు, న్యాచురల్ కలర్స్తో తయారు చేస్తారు.
అది.
అందుకే ఇంత కొంచెం కాస్ట్ ఉంటాయి. చాలామందికి ఏంటంటే చీరలో ఉన్న కలర్స్ అనేది ఎలర్జీ వస్తూ ఉంటుంది, అవి చిన్న చీరలకే వాడతారు. ఇలా ప్యూర్కి వచ్చేటప్పటికి ఏంటంటే బెస్ట్ క్వాలిటీ వాడతారు, మనకి ఎటువంటి హాని చేయదు. చాలా బాగుందండి, క్లాస్ అనమాట, క్లాస్ లుక్లో కట్టుకుంటే అడగాలి, అంత బాగుంది.
ఇదిగోనండి. హుహు. <laughs> అంతేనండి.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి.
బావుంది.
ఈరోజు ఏంటంటే వీడియోలు అన్ని స్పెషల్ శారీస్, మనం చూసే రెగ్యులర్ శారీస్లో కాదు, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం ఇవి ఇలాంటివి దొరకాలి అంటే అలా లక్ష్మి గారిలాగా ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు తెచ్చుకుంటేనే ఉంటాయి అంతే. మామూలుగా శారీ షాపుల్లో అంటే ఇలాంటివి అంతంత పెట్టరు, చిన్న షాప్స్లో అయితే.
ఇదిగోండండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి యాష్ కలర్ వచ్చింది.
ఇది కూడా చాలా బావుంది కాంబినేషను. అసలు. హ్మ్.
ఇది కూడా గంగా జమున బార్డర్, ఇదంతా కూడా విదర్భ బార్డర్.
అవునండి.
మనకి నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు ఎక్కువగా పొలిటికల్ వాళ్ళు బాగా కడుతూ ఉంటారండి. ఇప్పుడు ఢిల్లీకి ముఖ్యమంత్రి రేఖ ఏదో పేరు, ఆవిడ కూడా ఇలాంటి శారీతోటే ఫోటో చూశారు.
ఓకే. ఓకే అండి.
ఎందుకంటే అటు కొంచెం చలి ఆగుతుంది,
అవును. అవునండి.
అండి.
సమ్మర్లో హీట్ తట్టుకుంటుంది, ప్లస్ ఇది గుచ్చుకోదు ఎక్కువసేపు.
తట్టుకుంటది. అవునండి.
వాళ్ళు హుందాతనంగా కనిపించాలి, ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్ ఉండాలి.
మనము ఒక డైలీ యూజు క్రేప్ శారీ ఎట్లా మెయింటైన్ చేస్తామో వాళ్ళు ఇలా మెయింటైన్ చేస్తారండి ఇవి.
అలా ఇంకొకటి ఏంటంటేనండి, మీ ప్రొఫెషన్ బట్టి మీరు ఏదైనా మీటింగ్స్కి కానీ, మీ ప్రొఫెషన్ ఏదైనా ఒక పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు సెమినార్స్కి కానీ అలా వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి, ఎందుకంటే మీకు తెలుసు, బట్ ఎందుకంటే నేను చెప్తున్నా అంటే ఐడియా ఉండదు, మీ బిజీలో ఏదో ఒకటి తీసేసుకుంటుంటారు.
అవును. హ్మ్. అవును.
అలాంటి వాటి బదులు ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయగలిగితే మీకు చక్కగా సెమినార్స్ అటువంటి అప్పుడు ఆ చీర మిమ్మల్ని ఇంకా గౌరవప్రదంగా చూపిస్తుందండి, అంత బాగుంది. అలాగే హౌస్ వైఫ్స్ మరి మేము అని అనకండి, మనమైతే చక్కగా ఏదైనా ఎవరింటికైనా వెళ్ళినా లేకపోతే ఏదైనా చక్కగా చిన్న ఫంక్షన్స్ అటెండ్ అయినా చాలా నీట్గా క్లాస్ లుక్లో కనబడతాయండి.
<chuckles>
చాలా బాగున్నాయి చీరలు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ కూడా టస్సర్ బేస్ తోటి, అలాగే మనకి మట్కా మస్లిన్లు ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనమాట. ఇంకా ఫ్యాబ్రిక్ మీరు చూస్తే తెలుస్తుంది. మామూలుగా ఇలా వీడియోలో కాకుండా కావాల్సిన వారు ఇంటికి వచ్చి చూసుకోండి, లేదు అని అనుకుంటే డైరెక్ట్ సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, వీడియో కాల్ వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ధర విషయానికి వస్తే చాలా రీజనబుల్ అండి. ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్ మనకు మంచి మార్జిన్కి ఇచ్చినట్టే, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. తను మనకిస్తున్న టెన్ పర్సెంట్ లెస్ చేసి చెప్పేస్తారు కాబట్టి మీరు నచ్చిన వారు హాయిగా తీసుకోవచ్చు.
ఆ! అవునండి.
మరి శారీస్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయండి. హ్యాండ్లూమ్ శారీస్ కదా, నేను తప్పకుండా ప్రోత్సహిస్తాను. ఎందుకంటే ఇటువంటి శారీస్ని మనం ఇష్టపడి కొంటున్న కొద్దీ అక్కడ వీవర్స్కి పని దొరుకుతూ ఉంటుంది, వాళ్ళు కూడా బాగుంటారు. సో మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.